ఇప్పుడే ఎన్నికల సంఘం మరొకసారి గ్రామ వార్డు వాలంటీర్లపై మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్ల విధుల విషయంలో ఎన్నికల సంఘం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే వాలంటీర్లను పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంచిన ఎన్నికల సంఘం మరో పని నుంచి కూడా వారిని అయితే తప్పించింది. రేషన్ పంపిణీలో కూడా వాలంటీర్లు పాల్గొనవద్దని ఎన్నికల సంఘం ఆదేశించింది. వాలంటీర్ల స్థానంలో వీఆర్ఓలు రేషన్ పంపిణీలో పాల్గొనున్నారని చెప్పేసి అన్నారు. అయితే రేషన్ పంపిణీ సమయంలో ఎక్కడైనా బయోమెట్రిక్ విషయంలో ఇబ్బందులు తలెత్తితే వీఆర్ఓలు వాటిని సరిచేయాలని కూడా అధికారులు అయితే సూచించారు. ఎండియూ ఆపరేటర్లు సైతం రేషన్ పంపిణీకి వాలంటీర్లను పిలవకూడదని కూడా ఈసీ అయితే స్పష్టం చేసింది. అయితే ప్రభుత్వం ద్వారా గౌరవ వేతనం తీసుకునే వాలంటీర్లు సంక్షేమ పథకాల పంపిణీ విషయంలో అధికార పార్టీకి అనుకూలంగా ప్రచారం చేసే అవకాశం ఉందంటూ ఇటీవల కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు వెళ్ళాయి. ఈ ఫిర్యాదులపై స్పందించిన కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లను పెన్షన్ పంపిణీలో పాల్గొనవద్దని ఇటీవల అయితే ఆదేశించింది. అలాగే నగదు పంపిణీ పథకాల్లో వాలంటీర్లు పను పాల్గొనవద్దని కూడా స్పష్టం చేసింది. ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చిన ఫోన్లు, ట్యాబ్లు, ఇతరత్ర పరికరాలను కూడా తిరిగి ఇచ్చేయాలని చెప్పి స్పష్టం చేసింది. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నంత వరకు కూడా ఈ ఆదేశాలను పాటించాలని ఈసీ స్పష్టం చేసింది. మరోవైపు ఈసీ ఆదేశాలతో ఏపీ ప్రభుత్వ అధికారులు కూడా చర్యలు అయితే తీసుకుంటున్నారు. వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీ వద్దన్న ఈసీ ఆదేశాల మేరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఏపీలో పింఛన్ల పంపిణీ కూడా జరగనుంది. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా వాలంటీర్లకు సంబంధించి మరొక బాధ్యత నుంచి అయితే తొలగించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.